నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న న్యూస్ పేపర్లో ఒకటి చూసా. ఏంటంటే భారతదేశ చరిత్రలోనే అత్యధిక ఆస్తులు, స్థిర చర ఆస్తులు కలిగినటువంటి ముఖ్యమంత్రుల లిస్టులో ఆంధ్ర రాష్ట్రం మాత్రం గౌరవాన్ని దక్కించుకునింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయల ఆస్తిపరుడు అన్న విషయాన్ని దేశ ప్రజలందరికీతో పాటు ప్రపంచ దేశంలో ప్రజలందరికీ కూడా తెలిసింది. నాకు తెలిసి ఆయన రిచెస్ట్ రి మోస్ట్ రిచెస్ట్ సీఎం అన్న పేరు కూడా మన బాబు గారికే దక్కింది. నిజంగా ఆల్ the best బాబు గారు. అసలు ఏం జరిగిందో చూద్దాం. భారత్లో రిచెస్ట్ సీఎంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో నిలిచారు. ఆయన చిర చరాస్తుల విలువ సారీ చరాస్తుల విలువ ఎనభై ఒక్క కోటి కాగా స్థిరాస్తుల విలువ నూట ఇరవై ఒక్క కోటి ఉంది. ఇక వాటితో పాటు అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు రెండవ స్థానంలోను, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య యాభై ఒక్క కోట్లు మూడవ స్థానంలోను, అత్యల్ప ఆస్తులు ఉన్నటువంటి సీఎంగా పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పదిహేను లక్షల రూపాయలంట. ఇది మరీ ఘోరం. ఇది జేఎండ్కే సీఎం ఒమర్ వచ్చేసి యాభై ఐదు లక్షలు, కేరళ సీఎం విజయ్ కోటి విలువగా విలువైనటువంటి ఆస్తులు ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. సో దీంట్లో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది చూడాలి. అదిగాక ఇదే విషయాన్ని పత్రికల్లో కూడా మోస్ట్ రిచెస్ట్ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రచురించడం, అంటే పత్రికల్లో కూడా చెప్పడం జరిగింది. సో ఏదేమైనా all the best Nara Chandrababu Naidu గారు. Thank you.